Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ ఫ్లాష్ ఏపీ పెన్షనర్లకు పెరిగిన DR అరియర్స్ ఎంత వస్తుందో చిటికలో తెలుసుకుందాం అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ సీఎం చంద్రబాబు గారు ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు శుభవార్త చెప్పడం జరిగింది. మొన్న ఉద్యోగ సంఘ నాయకులతో జరిగిన చర్చల్లో ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు 2024 జనవరి డిఏ డిఆర్ను ప్రకటించడం జరిగింది. ఈ డిఏడిఆర్ అనేది నవంబర్ 1 నుండి క్యాష్ రూపంలో రావడం జరుగుతుంది. అంటే అక్టోబర్ 2025 శాలరీతో పెరిగినటువంటి DR అనేది కలిపి జమ కావటం జరుగుతుంది. 2024 జనవరి నుండి 2025 సెప్టెంబర్ వరకు అరియర్స్ అనేది ఉద్యోగులకైతే జీపీఎఫ్లోను, పెన్షనర్లకైతే క్యాష్ రూపంలోనూ రావటం జరుగుతుంది. కాబట్టి పెన్షనర్లకు సంబంధించి పెరిగినటువంటి DR అరియర్స్ అనేది వారి బేసిక్ ఆధారంగా ఎంత వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి ఒక చిన్న ఫార్ములా మిత్రులారా, అంటే మీ యొక్క బేసిక్ని బట్టి ఈ ఫార్ములా ఉపయోగించుకున్నట్లయితే సులభంగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఫార్ములా ఏంటంటే basic pay into 0.7644. ఉదాహరణకి ఒక 10,000 బేసిక్ పే అనుకున్నట్లయితే, అంటే పెన్షనర్లకు బేసిక్ అనేది 10,000 అనుకుంటే 10,000 ఇంటూ 0.7644 is equal to 7,644 రూపాయలు అరియర్స్ అనేది రావడం జరుగుతుంది. అంటే 10,000 బేసిక్ ఉండేటటువంటి పెన్షనర్కి 7,644 రూపాయల అరియర్స్ అనేది రావడం జరుగుతుంది. ఇంకో రెండో ఉదాహరణ చూసినట్లయితే 50,000 బేసిక్ పే కనుక ఉన్నట్లయితే 50,000 into 0.7644 is equal to 38,220 రూపాయలు అరియర్స్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ప్రతి 10,000 బేసిక్కు 7,644 అరియర్స్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి పెన్షనర్లు మీ యొక్క బేసిక్ పే ఎంత ఉందో దాన్ని ఇంటూ 0.7644 చేత మల్టిప్లికేషన్ చేసుకున్నట్లయితే మీ యొక్క అరియర్స్ ఎంత వస్తుందో కరెక్ట్గా తెలుస్తుంది మిత్రులారా.